ఉత్తరప్రదేశ్ మీరట్లో దారుణం. దళిత మహిళ హత్య, కూతురి కిడ్నాప్. ఉత్తరప్రదేశ్లోని మీరట్ జిల్లా సర్ధన ప్రాంతంలో ఒక దిగ్భ్రాంతికరమైన ఘటన వెలుగుచూసింది. డిసెంబర్ ఎనిమిదిన జరిగిన ఈ సంఘటన స్థానికంగా తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. ఏం జరిగింది? ఒక దళిత మహిళ తన కూతురితో కలిసి పొలానికి వెళుతుండగా కొందరు దుండగులు ఆమె కూతురిని బలవంతంగా కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించారు. తల్లివారిని అడ్డుకోవడంతో ఆగ్రహించిన దుండగులు ఆమెపై పదునైన ఆయుధాలతో దాడి చేశారు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన ఆ మహిళ చికిత్స పొందుతూ మృతి చెందగా, కూతురిని దుండగులు అపహరించుకుపోయారు. రాజకీయ స్పందనలు. ఈ ఘటనపై ఉత్తరప్రదేశ్ రాజకీయాల్లో పెనుదుమారం రేగింది. ఒకటి. అఖిలేష్ యాదవ్, ఎస్పీ, బీజేపీ ప్రభుత్వం నేరగాళ్లకు కొమ్ముకాస్తోందని, రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని విమర్శించారు. రెండు. మాయావతి, బీఎస్పీ, ఇది అత్యంత దారుణమైన చర్య అని, మహిళలకు రక్షణ కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందని మండిపడ్డారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మూడు. కాంగ్రెస్, బేటీ బచావో నినాదం కేవలం ప్రకటనలకే పరిమితమైందని, క్షేత్రస్థాయిలో మహిళలకు భద్రత లేదని విమర్శించింది. ప్రస్తుత పరిస్థితి. ఈ సంఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నిందితుల కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. మృతురాలి కుటుంబ సభ్యులు మరియు స్థానికులు ఆసుపత్రి వద్ద నిరసన వ్యక్తం చేస్తున్నారు.